రామ్ పోతినేని హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా Double Ismart. ఆగస్టు పదిహేనవ తేదీన థియేటర్లలోకి అడుగుపెట్టాడు ఎనర్జిక్ స్టార్ Double Ismart. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన బ్లాక్ బస్టర్ చిత్రం ఇస్మార్ట్ శంకర్ కు సీక్వెల్ గా వచ్చిన ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. లైగర్ వంటి భారీ ఫ్లాప్ తర్వాత వచ్చిన ఈ సినిమాపై పూరి ఫ్యాన్స్ తో పాటు రామ్ ఫ్యాన్స్ కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ రిలీజ్ కు రెండు రోజుల ముందు వరకు నైజాం పంపిణీ వ్యవహారంలో తకరారు నడిచింది. మొత్తానికి అన్ని విఘ్నాలు దాటుకుని రిలీజ్ అయిన Double Ismart మిక్స్డ్ టాక్ ను తెచ్చుకుంది. ఇక ఈ చిత్రం రెండు తెలుగు రాష్ట్రాలలో మొదటి రోజు ఆరు కోట్ల రూపాయల షేర్స్ ని రాబట్టింది. ఏరియాల వారీగా Double Ismart కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే Nizam two point five one crores, Ceded డెబ్బై ఎనిమిది లక్షలు, ఉత్తరాంధ్ర డెబ్బై ఎనిమిది లక్షలు, తూర్పుగోదావరి నలభై నాలుగు లక్షలు, పశ్చిమ గోదావరి ఇరవై మూడు లక్షలు, గుంటూరు డెబ్బై రెండు లక్షలు, కృష్ణా ముప్పై ఎనిమిది లక్షలు, నెల్లూరు పద్దెనిమిది లక్షలు రాబట్టింది. అటు పొరుగు రాష్ట్రం Karnataka plus rest of India కలిపి అరవై ఐదు లక్షలు, ఓవర్సీస్లో యాభై ఐదు లక్షలు రాబట్టాడు Double Ismart. నలభై తొమ్మిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్గా నాలుగు సినిమాల మధ్య బరిలో ఉన్న Double Ismart వరల్డ్ వైడ్గా పది పాయింట్ ఎనభై ఐదు కోట్లు గ్రాస్ కొల్లగొట్టాడు.